జీవించడం కష్టమవుతుంది.
బతకడం తక్కువ
కష్టమైంది.
ఇది ఒకటి ఇట్లుంటే ఈ అడగట్టేందుకు వీల్లేదు. ఇక ఇప్పటిదాకా చట్టం ప్రకారం మనం అడగొచ్చు, ఇక చట్టాలు లేవు. ఎవడు కూడా అడిగినాం అనుకో, అడిగితే ఏం చేస్తాడు?
అరెస్ట్ చేస్తారు.
అరెస్ట్ చేస్తారు, జైలు పెడతారు.
జైల్లో పడేస్తాడు, అరెస్ట్ చేస్తాడు. అది లేదన్నమాట. ఇక అడిగే హక్కు లేదు మనకి. వాడు చెప్పిందే వేదం.
వేదం.
ఇప్పుడు ఉదాహరణకి మీకు రోజు కూలి ఎంత పడుతుంది? ఒక 500 పడ్డది అనుకో ఉదాహరణకి.
700
ఇక 500 అయ్యా నాకు బతకటేందుకు ఇబ్బంది అవుతుంది, నా భార్య పిల్లలు నా కుటుంబం, ఓ 100 పెంచు అని అడగటేందుకు వీల్లేదు. ఇక
వీల్లేదు,
పెంచమని అడుగుతాడు, ఏం చేస్తాడు? నిన్ను ఆ పనిలో నుంచి తీసేస్తాడు,
జైలు పెడతారు, తీసేస్తారు,
తొలగించడం జరుగుతుంది.
అంటే ఉద్యోగం నుంచి తీసేస్తాడు అనమాట. ఎందుకు తీసేసినావని అక్క అడిగినావు అనుకో, జైల్లో పెడతాడు.
జైలు పెడతారు, అరెస్ట్.
అరెస్టులు
అందుకోసం ఇట్లాంటి అనేక రకాలైనటువంటి ఒక చట్టాలన్నింటినీ కార్పొరేట్ పెట్టుబడిదారులకి అనుగుణంగా వాళ్ళు దోసుకుంటేందుకు, దోపిడీ చేయటేందుకు సర్వ హక్కులు అనేటువంటి మొత్తం వాళ్ళకి ఇప్పుడు కట్టబెట్టే విధంగా పార్లమెంటులో చట్టాలు తీసుకొచ్చాడు. అట్లా 42 చట్టాల్ని 3 లేబర్ కోళ్ళుగా, మూడే కోళ్ళుగా మార్చేసిండు. ఆ 3 కోళ్ళు వానికి అనుగుణంగా ఉంటాయి అన్నమాట. ఇది కార్మిక వర్గ వ్యతిరేకమైన వైఖరి, శ్రమజీవుల్ని దోపిడీ చేసే వైఖరి, అంటే కార్మికులను దోపిడీ చేసేటువంటిది, అంటే కాకులను కొట్టి మోడీ ప్రభుత్వం ఎవరికి అయిపోతుంది?
గద్దలకి గద్దలకి
కార్పొరేట్ పెట్టుబడిదారులకి మనని బలి అట్టేందుకు పూనుకున్నది.
వేయటం
దీన్ని వ్యతిరేకించాలా లేదా?
వ్యతిరేకించాలి.
ఖచ్చితంగా
వ్యతిరేకించాలి. అట్లా భవన నిర్మాణ కార్మికులు ఉన్నారు మీరందరూ. ఈ భవన నిర్మాణ కార్మికులకి ఏమైనా చట్టాలు ఉన్నాయా? ఒక బోర్డు లేదు, ఒక చట్టం లేదు, రోజు కూలియోనిగానే మారిపోయాం. కొన్ని కోట్ల మంది ఇవాళ భవన నిర్మాణ కార్మికులు ఈ సెక్టార్లో పనిచేస్తారు. ఏదైనా పెద్ద సెక్టార్ ఉన్నదంటే ఇదే భవన నిర్మాణ కార్మికుల సెక్టారే పెద్దది.
పెద్ద
కోట్ల మంది రోడ్ల మీదకి పోతే గ్రామీణ ప్రాంతాలు ఉండేటోడు, టౌన్లు ఉండేటువంటి వాడు అందరూ కూలీలు అందరూ ఇవాళ భవన నిర్మాణ కార్మికులుగా, రోజు కూలీలుగా, అడ్డ కూలీలుగా మారిపోయారు. అంతేనా? వీళ్ళకి ఏమి సంక్షేమ బోర్డు ఏమైనా ఉన్నదా?
లేదు,
లేదు. కావాలా లేదా?
కావాలి.
సంక్షేమ బోర్డు కావాలి. అందుకోసం సంక్షేమ బోర్డు కావాలని చెప్పి ఇవాళ ఎవరు అడుగుతున్నారు? మీ తరపున మీ హక్కుల కోసం, మీ వేతనాల పెరుగుదల కోసం మీకు అనుగుణంగా పనిచేసేటువంటిది IFTU. IFTU మీ తరపున పోరాడుతుంది. ఆ పోరాడేటువంటి సంఘం వెనక మీరు అందరూ సమీకృతులు కావాలి. అవునా కాదా? అందుకోసం ఈ సంఘం వెనక సమీకృతులు అయితే ఏమవుతుంది? సాధించుకున్న హక్కుల్ని నిలబెట్టుకుంటాం, తర్వాత కొత్త హక్కుల్ని సాధించుకుంటాం. ఆ సాధించుకున్న హక్కుల్ని నిలబెట్టుకోవాలన్నా, కొత్త హక్కుల్ని సాధించుకోవాలన్నా ఏం చేయాల్సి వస్తుంది? ఒక భీకరమైనటువంటి
పోరాటం.
ఉద్యమ పోరాటాన్ని కొనసాగించాల్సి వస్తుంది. అందుకోసమే అట్లా ఆ పోరాటంలో ఐఎఫ్టియుగా మీరందరూ కీలక పాత్ర పోషించాలి, తెగించి కొట్లాడాలి. అట్లా కొట్లాడినప్పుడు మాత్రమే, ఇప్పటి వరకు మనం ఏం చేసుకున్నాం, ఎట్లా కొనసాగిందంటే కార్మికులు కానీ, రైతులు కానీ, కర్షకులు కానీ మొత్తం అందరూ ఏ విధంగానంటే సాధించుకున్న హక్కు.